దేవుని నామానికి స్తోత్రములు, అందరికీ వందనాలు. మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ వాక్య ధ్యానం నాకు ఉదయకాలమున మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు నిర్గమకాండం గ్రంథంలో నుంచి 7వ అధ్యాయము 20వ వచనం ధ్యానం చేద్దాం. అక్కడి నుంచి 8వ అధ్యాయంలో కొన్ని వచనాలను కూడా ధ్యానం చేయటానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ముందుగా ప్రార్థించుకుందాం. Let's pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, నీవు ఈ ప్రపంచంలో నాయన దేవుళ్ళుగా పిలువబడుతున్న వారందరికంటే ఉన్నతమైన వాడవు, నిజమైన దేవుడవు నీవే ప్రభువా. మీరు తప్ప ఏ దేవుడును లేరు అని ప్రభువా మీరు నీ బిడ్డలైన వారికి చెప్పినప్పుడు ఆ 10 కమాండ్మెంట్స్లో మీరు ఏ రూపమును కూడా చేసుకోకూడదు అని చెప్తే మానవులు అనేకమైన రూపములను చేసుకొని దేవునిగాను దేవతలుగాను ఆరాధిస్తున్నప్పుడు నీవే నిజమైన దేవుడవని నిరూపించుకున్న సంఘటనలు అనేకములు పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. మా జీవితంలో కూడా మేము చూస్తూ ఉన్నాం ప్రభువా. ఈ ఉదయకాలమందు మీ యొక్క ఔన్నత్యాన్ని, మీ యొక్క గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి ఈజిప్షియన్ ఫాల్స్ గాడ్స్ మీద మీ యొక్క మహత్కార్యములను చూపించుట ద్వారా ఆధిపత్యాన్ని నిరూపించుకుంటున్నారు. మేము నాయన వాటిలో కొన్నింటిని మేము ధ్యానం చేస్తూ ఉండగా ఉదయకాలం అందు మాతో మాట్లాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Welcome to the morning meditation. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఇప్పుడు ప్రస్తుతం మనకి వానలు బాగా కురిసి వరదలు వచ్చి ఇళ్లను ముంచేస్తూ ఉన్నాయి. సో ఫస్ట్ ఇది దేవుని యొక్క మరి ప్రణాళికలో ఉంది కాబట్టి అలా జరుగుతుంది. దేవుడు ఎవరికి ఏం పాఠాలు నేర్పించాలని అనుకుంటారో మనకు ఈ ప్రకృతి విలయాల ద్వారా ఏం నేర్పించాలనుకుంటారో కూడా మనకి తెలియదు. ఆయనకి ఒక చిత్తం ఉంటుంది, ఆ చిత్త ప్రకారంగా అన్నీ చేస్తారు. ఇప్పుడు వాటర్ మనందరినీ కూడా మన ఇండ్లలోనికి వచ్చేసి ఇబ్బందులు పెడుతున్నది అందరూ కూడా చూస్తూ ఉన్నారు.
ఐగుప్తు దేశంలో దేవుడు మొట్టమొదటిగా ఈ నీటి మీదనే ఆయన యొక్క ప్రభావాన్ని లేదంటే ఆయన యొక్క ప్రతాపాన్ని చూపించారు. ఐగుప్తు దేశంలో అనేకమైన ఆచారాలు లేదంటే అనేక మంది దేవతలు, దేవుళ్ళు ఉండేవారు. సో సుమారుగా 80 మంది దేవుళ్లను లేదంటే దేవతలను వారు ఆరాధిస్తూ ఉండేవారు. వీరందరూ కూడా మానవ కల్పితమైన వట్టి విగ్రహాలు మాత్రమే. వారికి కళ్ళుండి చూడలేరు, నోరుండి మాట్లాడలేరు, చెవులుండి వినలేరు, ఏమి కూడా చేయలేరు. ఎందుకంటే they are dead idols. So ఈ డెడ్ ఐడల్స్ కంటే దేవుడు, మన దేవుడు, ఆయన నిజమైన దేవుడై ఉన్నాడు కనుక దానిని నిరూపించడానికి ఐగుప్తు దేశంలో సూచక మహత్కార్యములను చేస్తూ ఉన్నారు. 10 తెగుళ్లలో మొదటి 2 తెగుళ్ళు నీటికి సంబంధించినవి. మొట్టమొదటిది నైలు నది మీద అహరోను తన యొక్క కర్రతో ఏటి నీళ్లను కొట్టగా ఆ ఏటి నీళ్ళన్నీ కూడా రక్తంగా మారిపోయాయి. అయితే ముందుగానే దేవుడు వార్నింగ్ ఇచ్చాడు అనే దానిని మనం నిన్నటి ఎపిసోడ్లో చదువుకున్నాము, నేర్చుకున్నాము, ధ్యానం చేశాము. 20వ వచనం, యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేసిరి. అప్పుడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్ళన్నీ రక్తంగా మార్చబడెను. ఎప్పుడైతే ఈ ఏటిలో నీళ్లు రక్తంగా మార్చబడ్డాయో అప్పుడు ఈ ఏటిలో ఉన్న చేపలన్నీ కూడా చనిపోయాయి. ఏరు కంపు కొడుతుంది. వీరికి దేవుడిగా పరిగణించేటువంటి నది ఇప్పుడు కంపు కొడుతుంటే వాళ్ళే అసహ్యించుకుంటున్నారు. దానిలో ఉన్న నీళ్లను ఈజిప్షియన్స్ త్రాగలేకపోయారు. ఐగుప్తు దేశం అంతటా రక్తముండెను. సో ఇది అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్. ఇంకా రాబోయేటువంటి కాలంలో కూడా దేవుడు, ఎప్పుడైతే ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుంచి వెళ్ళిపోతూ ఉన్నారో, ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుంచి వెళ్ళిపోతున్నారో, అప్పుడు ఫరో సైన్యం ఇజ్రాయేలీలను వెంబడించారు. ఇప్పుడు ఇంతకుముందు మనం అనుకున్నాము, ఈ నైలు నదిలో హెబ్రీ బాలురను పడవేసినప్పుడు క్రోకడైల్స్ వారిని తిన్నప్పుడు వారి యొక్క రక్తం నైలు నదిలో కలిసిపోయింది. అయితే 80 సంవత్సరాల తర్వాత దేవుడు నిజంగానే ఆ ఏటి నీరు మొత్తం రక్తంగా మార్చాడు. అయితే ఇంకొక జడ్జ్మెంట్ బ్లడ్ ఇన్ వాటర్ ఎక్కడ చూస్తామంటే ఎర్ర సముద్రంలో వీరి రక్తం కలిసిపోయేలాగా కూడా నెక్స్ట్ చేయబోతూ ఉన్నాడు. సో ఇది జరగబోయేటువంటిది. కానీ ప్రస్తుతం జరుగుతున్నది ఏటి నీరు, తర్వాత దేశంలో ఉన్న నీరు అంతా రక్తంగా మారిపోయింది. ఇప్పుడు ఏం తాగుతారు వీళ్ళు? త్రాగడానికి లేదు. అందుకని వారికి చాలా గడ్డు పరిస్థితి వచ్చేసింది. ఇంకొకటి ఏంటంటే ఈ ఈజిప్షియన్స్ ఉదయకాలమందే వారి దేవుళ్లను, వారి దేవతల విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని నీళ్లతో కడిగేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఆ నీటిని తీసుకొని దేవుళ్ళ మీద పోస్తే, వాళ్ళ దేవతల మీద పోస్తే, విగ్రహాల మీద అంతా కూడా రక్తంగా మారిపోతూ ఉంది. దీన్ని ఏం చెప్పాలి మరి? ఇప్పుడు చాలాసార్లు కొంతమంది ఏం చేస్తారంటే క్షీరాభిషేకం చేస్తూ ఉంటారు, పాలతో అభిషేకం చేస్తూ ఉంటారు కొన్ని విగ్రహాలను, అపచారం జరిగిందని అలాగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు వీరు అపచారం జరిగిందా, మరి ఏం జరిగింది? వారి దేవుళ్లను రక్తంతో కడగాల్సి వచ్చింది, లేదంటే రక్తంతో కడగటం వలన అపచారం జరుగుతుందా అనేది ఐగుప్తీయులు చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు జరిగింది ఏంటంటే ఒక ఎకలాజికల్ డిజాస్టర్ జరిగింది. Ecological disaster. ఇప్పుడు మంత్రగాళ్ళు ఉన్నారు కదా, వీరందరూ శకునగాండ్రు, మంత్రములు చేసేవారు. వీళ్ళందరూ కూడా maybe they were chanting so many mantras. వారు చాలా రిచువల్స్ని చేస్తూ ఉండొచ్చు, ఏదైనా చేస్తూ ఉండొచ్చు. ఇప్పుడు మనకు ఏలియా ప్రవక్త కర్మేలు పర్వతం దగ్గర బయలు ప్రవక్తలను పిలిచి వారి దేవతను పిలవమని చెప్తే వాళ్ళు ఏం చేస్తున్నారు? వారి శరీరాలని కోసేసుకుంటున్నారు. అయినా కూడా బయలు నిద్రపోతున్నాడేమో, ఒకవేళ గట్టిగా అరవండి అని ఏలియా చెప్తాడు కదా. ఇప్పుడు వారికి కొన్ని రిచువల్స్ ఉంటాయి, ఆ రిచువల్స్ని వీళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే మొత్తానికి ఒక గ్రేట్ డిజాస్టర్ జరిగింది. ఆ డిజాస్టర్ని ఇంకా వర్సన్ చేయడానికి, ఇంకా వాడు వీరికి వచ్చినటువంటి ఈ కష్టాన్ని ఇంకా ఎక్కువ చేస్తున్నారు. ఎవరు? మంత్రగాళ్ళు, శకునగాండ్రు. 22వ వచనం, అసలే నీళ్లు తాగలేకపోతున్నారు, కంపు కొడుతూ ఉంటే ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అట్లు చేయగా యెహోవా చెప్పినట్టు ఫరో హృదయం కఠినమాయెను. ఇప్పుడు ఈ మంత్రగాళ్ళు ఉన్నారు కదా, ఈ మంత్రగాళ్ళు ఎప్పుడైతే కర్రను పాముగా చేయటాన్ని ఫరో చూశాడో, ఫరోకి ఒక ఎక్స్క్యూజ్ దొరికింది. ఏంటంటే, మీ దేవుడే కాదు మా దేవుడు కూడా దేవుడే అన్నట్టుగా అనుకుంటున్నారు. ఇప్పుడు చాలామంది మీ దేవుడు మా దేవుడు అని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మా దేవుడు మీ దేవుడు అని అనుకున్నటువంటి వారు మీ దేవుడి కంటే మా దేవుడు గొప్పాడు అని ప్రూవ్ చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. సో అలాంటి సందర్భాలు మన జీవితంలో కూడా మన దేశంలో కూడా చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఫారో యొక్క ఉద్దేశం ఏంటంటే, మీరు యెహోవా ప్రతినిధులుగా వచ్చారు కదా, ఇదిగో మా ప్రతినిధులు ఉన్నారు, ఎవరి మంత్రగాళ్ళు, వీళ్ళు ఏం చేస్తారు, మీరు కర్రని పాముగా చేస్తే వాళ్ళు కూడా కర్రల్ని పాములుగా చేస్తారు. ఇంకా వీళ్ళకి చూడండి బ్రెయిన్లెస్ ఫెలోస్ అన్నమాట. ఎందుకంటే వారు ఈ ఎప్పుడైతే ఏటి నీరు రక్తంగా మారిందో వీరు చేయాల్సింది ఏంటంటే they have to reverse the action. రక్తంగా మారిన నీటిని మరలా రక్తంగా చేయగలగాలి, అప్పుడు వారికి నిజమైన శక్తి ఉన్నట్టు. అంతేగాని they were adding fuel to the fire. అసలే కష్టంలో ఉంటే మరింత కష్టాన్ని ఈజిప్షియన్స్కి, వారి దేశస్తులకు కలుగు చేస్తూ ఉన్నారు. అయితే ఈ మైండ్లెస్ ఫెలో ఉన్నాడు కదా, మైండ్లెస్ పీపుల్కి మైండ్లెస్ ఫెలోనే రాజుగా ఉన్నాడు. అందుకే ఈ రాజు కూడా వాళ్ళని చూసి మా వాళ్ళు కూడా చేస్తున్నారు అని సంతోషంగా ఉన్నాడు. మీరు రక్తంగా నీటిని మారిస్తే మా వాళ్ళు కూడా మారుస్తారు అని ఆయనకు ఒక ఎక్స్క్యూజ్ దొరికింది. అందుకే తన యొక్క హృదయం కఠినమాయెను. అప్పుడు మోషే అహరోనుల మాట వినకపోయాను. కఠినమైన హృదయం ఉంటే ఇంకా మాట ఎక్కడ వింటారు? సో ఇక్కడ జరిగినటువంటిది అనేకమైన లయింగ్ వండర్స్ సాతానుడు చెప్తాడు అని మనం తెస్సలోనికయులకు రాసిన పత్రికలో చదువుకున్నాం కదా. It only aggravates the situation. వీరు కూడా ఆ సిచ్యువేషన్ని అగ్రవేట్ చేశారు. This is what is called absolute stupidity, no common sense at all. వాళ్ళకి అసలు ఇంగిత జ్ఞానం కూడా వారికి లేనే లేదు. అందువలన ఈ ఐగుప్తీయుల యొక్క బాధలను అంతా కూడా ఎక్కువ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తున్నటువంటి సూచనలు లేదంటే మహత్కార్యాలు రాబోయేటువంటి కాలంలో కూడా జరుగుతాయి అని మనకు ప్రకటన గ్రంథం చెప్తుంది. సెవెన్ బౌల్స్, తర్వాత 7 ట్రంపెట్స్, అవన్నీ కూడా మనం చదువుకుంటాం. ఒక మాట చూద్దాము. 8వ అధ్యాయంలో, ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 9వ వచనంలో ఈ రెండవ దూత బూర ఊదినప్పుడు అగ్నిచేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రంలో పడవేయబడెను. అందువలన సముద్రంలో మూడవ భాగం రక్తమాయెను. ఇప్పుడు దేవుడు ఒక సూచనను, ఒక మహత్కార్యాన్ని చేశాడు. ఎక్కడ? ఐగుప్తు దేశంలో. అది మహత్కార్యము ఎప్పుడైతే చూపించాడో వీళ్ళు దానిని బట్టి నిజమైన దేవుడు ఎవరు అనేది నమ్మాలి. దేవుడు ఒక గొప్ప ప్రిలిమినరీ మిరకిల్ని చేయబోతున్నాడు రాబోయే కాలంలో. అదేంటంటే ర్యాప్చర్. పరిశుద్ధులందరూ కూడా ఎత్తబడిన తర్వాత ఇక్కడ మనకు చెప్పబడుతున్నటువంటి 7 ముద్రలు విప్పబడతాయి. తర్వాత 7 బోరలు పట్టుకున్నప్పుడు వారు ఊదినప్పుడు అక్కడ వడగండ్లు పుడతాయి. తర్వాత రెండవ దూత బోర ఊదినప్పుడు సముద్రంలో మూడవ భాగం రక్తంగా మారుతుంది. ఇలాగా అనేకమైనటువంటి తెగుళ్ళు రావడం అనేది మనం చూస్తాము చివరి కాలంలో కూడా. అయితే ప్రిలిమినరీ మిరకిల్ జరిగిన తర్వాత మనం దానిని బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రిలిమినరీ మిరకిల్ 10 ప్లేగ్స్కి ముందు ప్రిలిమినరీ మిరకిల్ జరిగింది. ఏది? కర్రను పాముగా మార్చడం. అప్పుడు ఏమైంది? ఈజిప్షియన్ మెజిషియన్స్ కూడా అదే పని చేశారు, కర్రల్ని పాములుగా మార్చారు. అప్పుడు ఏం జరిగింది? వారి పాముల్ని అహరోను యొక్క సర్పం మృంగివేసింది అని రాయబడి ఉంది. అప్పుడు they have to understand కదా the superiority of the Lord. కానీ అర్థం చేసుకోలేదు. ఇలాగా మనం కూడా ఈ అంత్యకాలంలో జరగబోయేటువంటివి దానికి సూచనగా ఐగుప్తు దేశంలో ఈ మహత్కార్యాలు లేదంటే తెగుళ్ళు జరుగుతున్నట్లుగా గమనించాల్సి ఉంటుంది. మాట వినరు. అహరోను మాటను, మోషే మాటను ఫరో ఏ విధంగా వినలేదో అలాగే భ్రష్టత్వంలో ఉన్నవారు దేవుని అంగీకరించినటువంటి వారు తప్పక రిఫ్యూజ్ చేస్తారు. జరిగిన దానిని మనస్సున పెట్టక ఫరో తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఎక్కడ వీళ్ళు నది దగ్గర కదా కలుసుకున్నారు, నైల్ నది దగ్గర కలుసుకున్నారు. ఇదేం పట్టించుకోలేదు, ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే ఐగుప్తీయులందరూ ఏటి నీళ్లు త్రాగలేక త్రాగు నీళ్ల కొరకు ఏటి పక్కలను త్రవ్విరి. ఇలాగా ఎన్ని రోజులు జరిగింది? 7 రోజుల పాటు త్రాగడానికి నీరు లేకపోతే మనకి ఎలా ఉంటుంది? చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు కదా, మా చుట్టుపక్కల అంతా నీళ్ళు ఉన్నాయండి, కానీ మాకు త్రాగడానికి నీరు లేదు అని చెప్పి అంటున్నారే. ఇప్పుడు అలాగా వీరికి అంతా కూడా బ్లడ్డే కనిపిస్తుంది. They cannot drink blood కదా. సో వీళ్ళు ఏమన్నా వ్యాంపైర్సా? కానే కాదు. కాబట్టి నీరు కావాలి. నీళ్లు త్రాగటానికి నీరు లేక ఏటి పక్కల్ని తవ్వితే అంతా రక్తమే వస్తుంది. అయితే ఫరోకేమో పట్టట్లేదు. యెహోవా ఏటి నీటిని, 8:1 చదువుతున్నాను, ఏటి నీటిని కొట్టి 7 దినములైన తర్వాత యెహోవా మోషేతో ఇట్లా నేను వారికి ఒక పీరియడ్ ఆఫ్ టైం ఇచ్చాడు. అప్పుడు మోషేతో చెప్తూ ఉన్నాడు, నీవు ఫరో యొద్దకు వెళ్ళి అతనితో నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము, నీవు వారిని పోనీయన నొల్లని ఎడల ఇదిగో నేను నీ పొలిమేరలన్నిటినీ కప్పల చేత బాధించెదను. ఏటిలో కప్పలు విస్తారంగా పుట్టును. అవి నీ ఇంట, నీ పడక గదిలోనికి, నీ మంచం మీదకి, నీ సేవకులలోనికి, నీ జనుల మీదకి, నీ పొయ్యిలోనికి, పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కి వస్తాయి. ఆ కప్పలు నీ మీద, నీ జనుల మీద, నీ సేవకులందరి మీద వచ్చునని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని చెప్పుము అనెను. సో ఈ విధంగా ఇంకొక వార్నింగ్, సెకండ్ వార్నింగ్. మనం మొట్టమొదటి తెగులప్పుడు మనం చదువుకున్నాం. వారికి ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు ఒసిరిస్, గాడ్ ఒసిరిస్. తర్వాత ఇంకొక దేవుడు హ్యాపీ అనే దేవుడు ఉన్నాడు. ఆ హ్యాపీ అనే దేవుడు స్పిరిట్ ఆఫ్ నైల్ అని కూడా మనం అనుకున్నాము. ఇంకొక దేవుడు కూడా ఉన్నాడు. ఆ దేవుడు పేరు ఏంటి అంటే గనోమ్ అని ఆ దేవుడు కూడా వారికి కొనోమ్, సారీ గనోమ్ కాదు, కొనోమ్ అనే గార్డియన్ ఆఫ్ రివర్ నైల్ ఈయన సంరక్షకునిగా ఉన్నాడు. ఈ Khnum god, Hapi god, Osiris gods అందరూ కూడా they were proved that they were false gods కదా. వారు నిజమైన దేవతలు దేవుళ్ళు కాదన్న సంగతి మొట్టమొదటి తెగులు ద్వారా ప్రూవ్ అయిపోయింది. ఇప్పుడు దేవుడు కప్పలను ఎందుకు రప్పించాడు అనేది చాలామందికి ప్రశ్నగా ఉంటుంది. సో ఇక్కడ కప్పల్ని దేవుడు ఎందుకు రప్పించాడు అంటే దానికి ఒక స్పెసిఫిక్ రీజన్ ఉంది. అదేంటంటే వీరికి ఒక గాడెస్ ఉంది, వారికి ఒక దేవత, ఐగుప్తు దేశంలో ఒక దేవత హెకెట్ అని. ఎవరు అని అంటే ఇప్పుడు క్రియేటర్ గాడ్ అని ఒసిరిస్ అనుకున్నామే, ఆ ఒసిరిస్ యొక్క భార్య అన్నమాట. బాలే ఉంది కదా, దేవుళ్ళకు భార్యలు ఉంటారు, తర్వాత వారు దేవతలుగా ఉంటూ ఉంటారు. ఇదంతా కూడా మానవ కల్పితమైనటువంటివి. సో సరే, ఎందుకు ఏదైనా కానీ వారికి ఒక దేవత ఉంది. ఆ దేవత పేరు హెకెట్. ఆ హెకెట్కి కొన్నిసార్లు ఏం చెప్తారంటే ఒక కప్ప తలకాయ ఉంటుందన్నమాట. ఆ దేవతకు కప్ప షేప్లో ఉన్న తలకాయ ఉంటుంది, the head of a frog. కొందరు ఏం చెప్తారంటే the total body, head and the body also is like a frog. అంటే కప్ప దేవత అని చెప్పుకుందాం మనం. కప్ప దేవత ఇది చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు మనం కూడా ఏం చేస్తారంటే, ఒక ఆయన చెప్తున్నారు, మన దేశంలో అందరూ కూడా చాలా ఉన్నతమైన ఆత్మీయ విలువలు కలిగినటువంటి వారండి. వారు అందరినీ కూడా ప్రేమిస్తారు, అందరినీ ఆరాధిస్తూ ఉంటారు. వారు రాళ్ళని ఆరాధిస్తారు, చెట్లని ఆరాధిస్తారు, పుట్లని ఆరాధిస్తారు. ఇలాగా ఎవరు కనిపిస్తే పాముల్ని, చేపల్ని, కప్పల్ని, ఇక్కడ డిఫరెన్స్ ఏమీ లేదు. ప్రకృతిని ఆరాధిస్తారు. ప్రకృతిని లేదంటే సృష్టిని చేసిన దేవుని తప్ప మిగిలినవన్నీ కూడా దేవుళ్ళు, దేవతలు. వర్షం ఒక దేవుడు, గాలి ఒక దేవుడు, ఇలాగా ఆరాధించేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. ఎంత ఉన్నతమైన ఆలోచన చూడండి భారతీయులది అని అంటూ ఉంటారు కొందరు. సో ఈ వీరు ఈజిప్షియన్స్ కూడా అలాంటి వారే. ఇప్పుడు డిప్రావిటీ ఉన్నప్పుడు, సాతానుని యొక్క కంట్రోల్లో ఉన్నప్పుడు మానవులకి విపరీతమైన బుద్ధులు వచ్చేస్తాయి. అది భారతదేశమే అవ్వకపోవచ్చు, ఇంకే దేశమైనా అలాగే ఉంటుంది అని చెప్పడానికి ఈజిప్షియన్స్ ఈ ఫ్రాగ్ గాడ్ని ఆరాధించేటువంటి వారు, ఫ్రాగ్ గాడెస్ని, హెకెట్ని ఆరాధించేవారు. సో ఇప్పుడు ఈ హెకెట్ అంటే ఫ్రాగ్ కదా, ఫ్రాగ్ షేప్లో ఉంటుంది కాబట్టి ఫ్రాగ్స్ అన్నీ కూడా చాలా పవిత్రమైనవి, సేక్రెడ్ బీయింగ్స్. వాటిని మనం చంపకూడదు. అందుకే మనం ఏం చేస్తామంటే పాము వచ్చిందనుకోండి, దాన్ని చంపకూడదు. మన ఇంట్లోకి వస్తే మనం ఏం చేయాలి, దానికి నమస్కారం పెట్టి దానికి పాలు పోసి తర్వాత ఇంకేదైనా చేయాల్సి ఉంటుంది. దేవుడు వచ్చాడు, దేవుడు వచ్చాడు అని మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. వీళ్ళు కప్పల్ని ఆరాధించేటువంటి వారు, వాటిని చంపేటువంటి వారు కాదు. ఇంకా వీరి యొక్క విపరీతమైన ధోరణి చూస్తే, ఇప్పుడు ఎవరైనా చనిపోతే వారి యొక్క క్యాటకుంబ్స్ అనేది సమాధులు ఉంటాయి కదా, ఆ సమాధుల్లో వీళ్ళు కప్పల్ని వేస్తూ ఉండేవారు. ఎందుకు వేస్తున్నారు అనేది నాకు తెలియదు, కానీ వేస్తూ ఉండేటువంటి వారు. బహుశా వారికి భయం వేస్తే ఒకవేళ దేవుడు దేవత వారితో ఉంటే వారికి ధైర్యంగా ఉంటుంది సమాధిలో అనేమో తెలియదు, కానీ అలాగ వేస్తూ ఉండేటువంటి వారు. ఇప్పుడు దేవుడు ఆ ఫ్రాగ్ గాడెస్ని, he is proving that she is a false goddess. అందుకే మరియు యెహోవా మోషేతో ఇట్లా నేను, నీవు అహరోనును చూచి నీ కర్ర పట్టుకొని ఏటి పాయల మీదను, కాల్వల మీదను, చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశం మీదకి కప్పలను రాజేయమని అతనితో చెప్పమనగా, అహరోను ఐగుప్తు జనుల మీదకి తన చెయ్యి చాపినప్పుడు కప్పలు ఎక్కి వచ్చి ఐగుప్తు దేశమును కప్పెను. ఇప్పుడు వాళ్ళు ఆరాధించే దేవత వారి మధ్యకు వస్తే అసహ్యించుకుంటారా? మనం ఆరాధించే దేవత మన మధ్యకు వస్తే మనం చంపేస్తామా? ఇది చచ్చిన తర్వాత ఒకవేళ కంపు కొడుతుంటే ఆ కంపు మంచిదే అని మన ఇంట్లోనే ఉంచుకుంటామా? ఇది మనం ఆలోచించాల్సినటువంటిది. ఇప్పుడు అయితే మన హీరోస్ ఉన్నారు కదా, మెజీషియన్స్, వీళ్ళు శకునగాండ్రు. వీళ్ళు ఏం చేస్తారంటే ఉన్నదానిని ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటారు ప్రాబ్లమ్ని. సప్లిమెంటరీ ప్లేగ్స్, సప్లిమెంటరీ థింగ్స్ చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే మనకి సరిపోలేదు ఈ కష్టం అని ఇంకొంచెం కష్టాన్ని ఎక్కువ చేస్తారు. వీళ్ళు వచ్చారు హీరోస్, రాజుగారు పిలిపించుంటారు బహుశా. శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగు చేసి ఐగుప్తు దేశం మీదకి కప్పలను రాజేసిరి. వీళ్ళు కూడా again they are adding fuel to the fire. కప్పల్ని అసలే ఇప్పుడు అన్ని కప్పలు వచ్చేసాయి, అన్ని కప్పలు వచ్చేస్తే ఇంకొంచెం కప్పల్ని వీళ్ళు రప్పించారు. ఉన్న పరిస్థితిని వీరు ఇంకా అధ్వానంగా చేశారు. రాజుగారికి ఒక ఎక్స్క్యూజ్ అన్నమాట. ఏంటి అంటే, మీరే కాదు కప్పల్ని రప్పించేది, మా వాళ్ళు కూడా కప్పల్ని రప్పిస్తారు, మీ దేవుడే కాదు మా దేవుడు కూడా, మా దేవుడు మా మధ్యలోకి వచ్చేస్తాడు అన్నట్లుగా వీరు ఈ కప్పలను రప్పించటం వలన శకునగాండ్రు ఫరోకు మరలా తన హృదయం కఠినం చేసుకోవడానికి మరొక ఎక్స్క్యూజ్ని ఇచ్చారని చెప్పచ్చు. అయితే దేవుని యొక్క గ్రంథం ఏం చెప్తుంది అంటే, frogs are unclean, unclean reptiles. అవి లేవీయకాండం 11వ అధ్యాయంలో ఒక లాంగ్ లిస్ట్ ఉంటుంది, ఏవి తినకూడనిటువంటి ఆహారం, తినే ఆహారం అని. కొందరు ఏం చేస్తారంటే కొన్ని దేశాలలో కప్పల్ని, పాముల్ని కూడా తినేస్తూ ఉంటారు, మిడతల్ని తినేస్తూ ఉంటారు. అయితే ఆ పాత నిబంధన గ్రంథం ప్రకారంగా యూదులకు దేవుడు ఇచ్చినటువంటి ఒక లిస్ట్ అక్కడ ఉంటుంది. ఈ ఫ్రాగ్స్ అన్నీ కూడా చాలా అన్క్లీన్ యానిమల్స్. ఆ అన్క్లీన్ యానిమల్స్ని, రెప్టైల్స్ని వారు ఆరాధించేటువంటి వారు. చూడండి, మన దేవతలు, మనం పూజిస్తున్న దేవతలు, దేవుళ్ళు ఈ విధంగా అసహ్యమైనటువంటి వారు, అన్క్లీన్ థింగ్స్గా ఉన్నటువంటి వాటిని ఆరాధించడం అంటే అది మన యొక్క గొప్పతనం అని చెప్పుకోవాల్సి ఉంది. I mean Egyptians యొక్క గొప్పతనం.
అప్పుడు ఫరో ఏం చేస్తున్నాడు? మోషే అహరోన్లను పిలిపించాడు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. Pharaoh realizes that it was the judgment of Jehovah, దేవుని యొక్క తీర్పు ఇది అని గుర్తించాడు ఈ రెండవ తెగులు వచ్చినప్పుడు. He is acknowledging that Jehovah exists. యెహోవా ఉన్నాడు అని తాను ఒప్పుకుంటున్నట్లుగా తన యొక్క మాటలను బట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. నా యొద్ద నుండి, నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించుమని యెహోవాను వేడుకొనుడి. అంటే అక్నాలెడ్జ్ చేస్తున్నట్టే కదా, యెహోవా దేవుడే ఈ కప్పల్ని పంపించాడు అని. సో ఒప్పుకుంటున్నాడు, He is acknowledging. అయితే ఇక్కడ వేడుకొనండి అంటే ప్రేయర్ చేయండి. ఇప్పుడు చాలాసార్లు మనకు కొందరు చెప్తూ ఉంటారు, మీ వేరే వేరే దేవుళ్ళను ఆరాధించేవారు, ఫాల్స్ గాడ్స్ని ఆరాధించేవారు, మీరు మా కోసం ప్రార్థన చేయండి అంటారు. వారు మాత్రం ప్రార్థన చేయరు. అలాగని చెప్పి వారికి మన దేవుడి మీద నమ్మకం ఉంటుందా అంటే వారేం లేదు, ఒక రాయేస్తారనమాట. ఏ ఏ దేవుడికి కోపం వస్తే ఏం జరుగుతుందా అనే మైండ్ సెట్తో ఉంటూ ఉంటారు. అందుకే అన్ని పటాలతో పాటు యేసు క్రీస్తు ప్రభు పటం కూడా పెట్టుకుంటూ ఉంటారు. అలాగా ప్రార్థన చేయమని చెప్తూ ఉంటారు. ఫరో అలాగే నమ్మకం ఉండి కాదు, మొత్తానికి తన పబ్బం గడుపుకోవడం కోసం ప్రజలు ఎలాగైతే చేస్తూ ఉంటారో, మా కోసం ప్రార్థన చేయండి అంటే మేలు జరిగితే వారికి మంచిది, వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు అంటి పెట్టుకొని వాళ్ళనే ఆరాధిస్తూ ఉంటారు. కానీ మన దేవుణ్ణి మాత్రం, అనగా నిజమైన దేవుణ్ణి మాత్రం ఆరాధించరు. అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యముగా పోనిచ్చెదను. ఏదన్నా లంచంలాగా ఉందన్నమాట. నీవు గనక ఈ కప్పల్ని పోగొడితే, మీ దేవుణ్ణి అడగండి, మీరు ప్రార్థన చేస్తే ఈ కప్పల్ని పోగొట్టేస్తే, తొలగించేస్తే అప్పుడు యెహోవాకు బలి అర్పించటానికి నీ ప్రజల్ని పోనిస్తాము అని ఒక లంచంలాగా ఇస్తూ ఉన్నాడు. సో ఇలాగా ఒక లంచాల్ని ఇవ్వడం అనేది మన దేశంలో కూడా అనేకమైన సార్లు చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ దేవుడు లంచం తీసుకునేటువంటి వాడు కాదులే, కానీ వీరికి మోషే అహరోనులు తర్వాత దేవుణ్ణి వేడుకున్నప్పుడు ఈ ఫ్రాగ్స్ అన్నీ కూడా వెళ్ళిపోయినట్లుగా మనం నెక్స్ట్ 9వ వచనం నుంచి 15వ వచనం వరకు చదువుకుంటే తెలుస్తుంది. ఇది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేద్దాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా దేవా, మా రక్షక, మానవ హృదయం తండ్రి మరి డిప్రావిటీకి గురైనప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రకృతిని ఆరాధించేవారిగాను, జంతువులను, పక్షులను, పురుగులను కూడా ఆరాధించేవారు, రెప్టైల్స్ని ఆరాధించేవారు. ఇదంతా కూడా సాతానుని యొక్క కార్యక్రమం. చీకటిలో ఉంచేసి సత్యము తెలియనీయకుండా నాయన భ్రమ పెడుతూ ఉన్నప్పుడు ఈ విధంగా అనేకులు ఉంటూ ఉన్నారు. మా దేశంలో కూడా అనేక మంది ఉంటూ ఉన్నారు, ప్రపంచంలో అనేక మంది ఉన్నారు. అయితే నీవు నిజమైన దేవుడవని ప్రూఫ్ చేసుకోవడానికి ఎన్నోసార్లు ప్రభువా గొప్ప కార్యములను చేస్తూ ఉన్నా కూడా ప్రజలు గమనించలేని వారిగా ఉంటూ ఉన్నారు తండ్రి. అయినప్పటికీ నీవు దీర్ఘశాంతం వహిస్తూ ఉన్నావు, కొన్ని వార్నింగ్స్ని ఇస్తూ ఉన్నావు. అయినా వార్నింగ్స్ని నాయన ఎవరు పట్టించుకోకుండా మరలా అదే భ్రష్టత్వంలో జీవిస్తూ ఉన్నారు. ఫరో కూడా అదే కోవకు చెందిన వానిగా ఉన్నాడు. అయితే ప్రభువా, నీ ప్రణాళిక ప్రకారంగా సమస్తమును మీరు జరిగించుకుంటూ ఈ ప్రపంచంలో నాయన మీ యొక్క ఆధిపత్యాన్ని నిరూపించుకుంటున్నారు. నాయన, మేము మిమ్మల్ని నిజమైన దేవునిగా నమ్మటానికి మాకు ఇచ్చిన కృపను బట్టి వందనములు చెల్లిస్తూ, ఎంతోమంది మిమ్మల్ని తెలియనటువంటి వారు నాశనంలో ఉంటున్నారు. వారు రక్షింపబడినట్లుగా మీ మాటలు ప్రకటించడానికి మమ్మల్ని మీ సాధనములుగా వాడుకొనమని మా ప్రియులను మమ్మను మీ చేతులకు అప్పగించుకుంటూ క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ తోడైయుండును గాక. ఆమేన్.